Welcome to TJ 9 News.
వరకు స్టిల్ ఇంకా పెండింగ్. అందులో విభిన్న రకాల ఇష్యూస్ ఉన్నాయి. కొంతమంది పట్టాదారు ఎవరైతే ఉన్నారో చనిపోయారు, అలాంటివి ఒక 50 ఉన్నాయి. 128 వరకు మ్యూటేషన్ కరెక్షన్స్ పెట్టారు. అది ఇంకా అందులో సర్వే నెంబర్ ఇష్యూస్ కానీ, ఎక్స్టెంట్ ఇష్యూస్ కానీ, జాయింట్ ఎల్పిఎమ్స్ ఉన్నవి కూడా ఒక 30-40 ఉన్నాయి. సో ఇవన్నీ క్లియర్ చేసుకొని అట్లీస్ట్ నెక్స్ట్ మంత్ లోపల మీరు కోఆర్డినేట్ చేసుకొని అప్లై చేసుకుంటే ఫిబ్రవరి అంటే అట్లీస్ట్ మార్చ్ కన్నా మీకు పాస్బుక్స్ వస్తాయి. అది మీరు కోఆర్డినేట్ చేసుకోండి రెవెన్యూ డిపార్ట్మెంట్తో. అండ్
తర్వాత అగ్రికల్చర్ రెండు కూడా ఇన్ఛార్జీలో నడుస్తున్నాయి. అక్కడ ఏం లేదు, సచివాలయం ఎక్కడో మహోత్సవంలో ఉంది సార్. సచివాలయం సకాలం ఆగిపోయింది అప్పుడు ఆ ప్రభుత్వంలో. ఎప్పుడైనా మాకు దయచేసి సచివాలయం ఇక్కడ చాలా కొంచెం పూర్తి చేస్తే, అలాగే ఒక ట్యాంక్ ఒకటి కట్టామండి మన వచ్చిన తర్వాత, అది పూర్తి అయిపోయిందండి. ఒక పైప్ లైన్ ఒకటి బిగించాలండి. అది కూడా మాకు చేసి గ్రామ రీజియన్
వస్తుంది, 2 మంత్స్లో అవుతుంది ఇది.
రీజియన్ పోర్ట్ ఒకటి మాకు లేదండి. ఆడవాళ్ళు అక్కడికి వెళ్ళి మండలకి వెళ్ళవలసి వస్తుందండి సచివాలయం. అక్కడికి వెళ్ళి తిరిగి వస్తున్నారు. అది రీజియన్ పోర్ట్ లేదండి, అగ్రికల్చర్ పోర్ట్ లేదండి, రెండు కూడా లేవు. మీరు ఏదో చెప్పారు.
ఓకే ఫైన్, thank you అండి. ఏం కాయిదాలు లేవా? ఏం కాయిదాలు లేవా?
మా పేట మా నాన్నగారి పేరు వచ్చింది, తర్వాత మా పేట వచ్చింది. డాక్యుమెంట్ లేదు. మా తాత రాసి, మా ముత్తాత రాసి.
పక్కన సార్, అందరూ అందరూ పదండి.
అదే
చేసి మళ్ళా
గారికి, నాగేశ్వరరావు గారికి, సర్పంచ్ గారికి, అదర్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అండ్ ఇక్కడికి వచ్చిన అందరు రైతులకు కూడా ముందుగా నా నమస్కారాలండి. మనకి ఆల్రెడీ తెలుసు, లాస్ట్ టైం ఈ పట్టాదారు పాస్బుక్స్ ప్రింటింగ్ అయ్యి వచ్చాయి. అందులో చాలా తప్పులు, అంటే ఆధార్ కానీ, పేరు కానీ, మొబైల్ నెంబరు ఇలాంటి తప్పులతో పాస్ పుస్తకాలు ఇంతకుముందు వచ్చాయి. సో వాటన్నిటినీ కూడా కరెక్షన్ చేసి ఆ కరెక్షన్ని ప్రతి రైతుకి చూపించి వాళ్ళు ఓకే అన్నాకే మళ్ళీ కొత్త పాస్ పుస్తకం ఇవ్వాలి అనేది ఇప్పుడు ఈ గవర్నమెంట్ యొక్క డెసిషన్. సో దాని ప్రకారమే మనం ఈ దొంతుకూరు విలేజ్కి సంబంధించి ఫస్ట్ ప్రతి మనకి ముందర ఏదైతే ఫైనల్ ఆర్ఓఆర్ ఉన్నదో దానికి సంబంధించి ప్రతి డేటాను కూడా వెరిఫై చేసి సబ్మిట్ చేసాము. సో మనం ఏదైతే డేటా సబ్మిట్ చేసామో అదంతా కూడా మనకి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఒక పీడిఎఫ్ రూపంలో ఇచ్చారు. ఇది ప్రతి రైతుకి మనం చూపించి మీరు మీ డేటా కరెక్ట్ అని చెప్పి ఈ కేవైసీ మీరు చేస్తేనే అప్పుడే ఆ పాస్బుక్ ప్రింటింగ్ అనేది వెళ్తుంది. అండ్ మనకు కూడా ఎటువంటి తప్పులు లేని పాస్బుక్ మన చేతికి వస్తుంది. కాబట్టి అందరూ కూడా మీకు ఏదైతే ఈ ఊర్లో ఉన్న ల్యాండ్ ఉందో అందరూ ఈ కేవైసీ కంప్లీట్ చేసుకోండి. కంప్లీట్ చేసుకుంటేనే మనకి కరెక్ట్ పాస్బుక్ అనేది రావడం జరుగుతుంది. మీరు పాస్బుక్ ఈ కేవైసీ చేసే ముందే ఇప్పుడు ఎలా అయితే మనం ప్రతి రైతుకి ప్రతి డేటా పేరు కానీ, మొబైల్ నెంబరు, ఆధార్ నెంబరు ఒకటి మాత్రం కరెక్ట్గా చెక్ చేసుకొని ఈ కేవైసీ చేయండి. ఎందుకంటే తర్వాత ఆధార్కి ఏదైతే లింక్ అయిన డీటెయిల్స్ ఉన్నాయో అవి ఆటోమేటిక్గా రిఫ్లెక్ట్ చేస్తారు. సో జాగ్రత్తగా ఆధార్ నెంబర్ అనేది చెక్ చేసుకొని చేయండి. అండ్ ఇక ముందు ఈ రీసర్వే అయిన విలేజెస్లో ఇలాంటి తప్పులు రాకుండా కూడా మళ్ళీ గవర్నమెంట్ కొత్త యాక్షన్ అనేది తీసుకుంది. ఏదైతే మనకి గ్రౌండ్ ట్రూతింగ్ అనేది చేస్తున్నామో మనం ఆ టైంలోనే ప్రతి రైతు దగ్గర కూడా ఈ కేవైసీ తీసుకొని ఫైనల్ ఆర్ఓఆర్ పబ్లిష్ అవ్వక ముందరే తప్పులన్నీ కూడా కరెక్ట్ చేయాలనేది ఈ గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ ప్రోగ్రామ్ అనేది సక్సెస్ అవ్వాలంటే రైతులందరూ కూడా కోఆపరేట్ చేయండి. మీకు ఏమైనా తప్పులు ఇష్యూస్ ఉంటే ఇక్కడ ఉన్న లోకల్ విఆర్ఓకి అయినా చెప్పండి, లేదా తహసీల్దార్.
చేసుకున్నారు, కొంతమంది తప్పులు ఉన్నాయని పెట్టారు, కొన్ని జాయింట్ ఎల్పిఎంస్ ఉన్నాయి. ఇప్పుడు ఇందాక చెప్తున్నారు వాటర్ బాడీస్ అన్ని ఇంక్లూడ్ అయి ఉన్నాయి. సో వాటర్ బాడీస్ కూడా కొంచెం ప్రాపర్గా మీ కోఆర్డినేషన్తో, రెవెన్యూ డిపార్ట్మెంట్ స్టాఫ్తో, సర్వే డిపార్ట్మెంట్ స్టాఫ్తో కోఆర్డినేట్ చేసుకుంటే ఆ జాయింట్ ఎల్పిఎంస్ని ప్రాపర్గా సబ్ డివైడ్ చేయడం జరుగుతుంది. మీకు అందరికీ జాయింట్ ఎల్పిఎంస్ అనే ఐడియా ఉందా? మీకు ఇష్యూ ఉంది కదా. సో అంటే అప్పట్లో డిమార్కేషన్ సరిగ్గా జరగక ఇద్దరు ముగ్గురు కలిపి ఒకటే ఎల్పిఎం ఇచ్చేశారు.
ఇచ్చేసి అదే నెంబర్ అందరికీ పాస్బుక్లో ప్రింట్ చేశారు. సో అలాంటివన్నీ కూడా మీరు కొంచెం యాక్టివ్గా ముందుకు వచ్చి సర్వే డిపార్ట్మెంట్తో, రెవెన్యూ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుని వాళ్ళ యొక్క ఫాలోఅప్ చేసుకుంటే దాన్ని మళ్ళీ సబ్డివైడ్ చేస్తారు. సో సబ్డివైడ్ చేసిన తర్వాత మీకు మళ్ళీ కొత్త పాస్బుక్ ఇస్తారు. సో అది నెక్స్ట్ కమింగ్ డేస్లో జరుగుతుంది. సో ఈ యాక్టివిటీ అనేది ఎవ్రీ ఎవ్రీ మంత్ జరుగుతుంది. ఇదేదో ఒక ఊర్లో ఒక రోజు జరిగేది కాదు. కాకపోతే is first time initiate చేస్తున్నా. ఫింగర్ ప్రింట్ తీసుకొని క్లియర్గా మీ పర్మిషన్ తీసుకొని, అవును మా డీటెయిల్స్ అన్ని కరెక్ట్గానే ఉన్నాయి, అలా అయితేనే ప్రింటింగ్ చేయండి, ఇందులో తప్పులు ఉంటే లేదు ఇక్కడ ఆపేస్తాము, మళ్ళీ కరెక్షన్స్ పెట్టుకుంటారు, నెక్స్ట్ మంత్ మళ్ళీ ప్రింటింగ్ వస్తుంది. సో తప్పుడు పాస్బుక్స్ డీటెయిల్స్ ఉన్న పాస్బుక్స్ ఇవ్వకూడదని గవర్నమెంట్ నిర్ణయించింది. అందులో భాగంగానే ఈ యాక్టివిటీ స్టార్ట్ చేశాము. మన జిల్లాలో ప్రస్తుతానికి 11 విలేజెస్లో స్టార్ట్ చేశాము. సో బై అట్లీస్ట్ మార్చ్ వరకు మనకి ఒక 150 విలేజెస్ వరకు క్లియర్గా ఈ ప్రాసెస్లో అయిపోతుంది. సో తర్వాత మళ్ళీ రీసర్వే జరిగే విలేజెస్లో సబ్సీక్వెంట్గా జరుగుతుంది. సో ఇప్పుడు మీ విలేజ్ ఆల్రెడీ రీసర్వే విలేజ్ జరిగిపోయింది కాబట్టి ఒక 5 విలేజెస్ అయిపోయాయి మండలంలో. సో ఏ విలేజెస్ ఉన్నాయి ఇంకా? సో ఈ విలేజెస్ రీసర్వే అయిపోయింది. So at least by February March వరకు మనం కొత్త పాస్బుక్స్ అన్ని కూడా ప్రింట్ చేసి ఇవ్వచ్చు. ఒక మిగతా విలేజెస్కి it will take some time, resurvey జరుగుతుంది కాబట్టి. ఓకే, సో ఆ విధంగా మనకి టోటల్ జిల్లాలో ఎవ్రీ మార్చ్ వరకు ఎన్ని ఇవ్వగలుగుతాము, ఫిబ్రవరికి ఎన్ని ఇవ్వగలుగుతాము, నెక్స్ట్ మే వరకు ఎన్ని ఇవ్వగలుగుతాము అనేది ఒక క్లియర్గా స్కెడ్యూల్ తీసుకున్నాము. సో అట్లీస్ట్ బై మనకి రీసర్వే జరిగిన విలేజెస్ వరకు మాత్రం మార్చ్ లోపు అన్ని కూడా కొత్త పాస్ పుస్తకాలు మీ యొక్క ఈకేవైసీ ఫింగర్ ప్రింట్ తీసుకొని కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతే దాన్ని ప్రింటింగ్ ఇస్తారు. డిలే చేశారంటే ఇంకొంచెం డిలే అవుతుంది, మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తుంది. సో దయచేసి ఇదంతా మీరు అబౌట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ సో అందరికీ కూడా ప్రాపర్గా కమ్యూనికేట్ చేశారు అనుకుంటున్నాను. సో ఇక్కడికి ఎంతమంది వచ్చారు ఈరోజు? స్టేట్లో ఓన్లీ 100 వచ్చారు, మిగతా వాళ్ళంతా ఇంటికి వెళ్ళి చేస్తారా లేకపోతే? సో అంటే ఇందులో apart from VROs I want explain. So VROs ఒక్కరికే ఈకేవైసీ ఆప్షన్ ఇవ్వలేదు. మీ దగ్గర ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉన్నారు, హార్టికల్చర్ అసిస్టెంట్ ఉంటాడు, ఇంకెవరికి ఇచ్చారు? విలేజ్ సర్వేస్కి ఇచ్చారు. సో వీళ్ళందరికీ కూడా ఈ ఈకేవైసీ ఆప్షన్ ఇచ్చారు. వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఆ డ్రాఫ్ట్ పట్టాదారు పాస్బుక్ కనుక చూపించి మీ డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా అంటే వాళ్ళు కూడా దాన్ని అథెంటికేట్ చేస్తే మీకు కన్ఫర్మేషన్ అయ్యి మీకు ఫిబ్రవరిలో పాస్బుక్ వస్తాయి.